Hi friends, welcome back to my channel. ఈ మధ్య vuyyuru veeramma thalli tirunallu జరిగాయండి. అప్పుడు నేను మా ఫ్రెండ్స్ వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి చరిత్ర తెలిసింది. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి అండి ఇలా తిరునాళ్ళకి వెళ్ళడం. veeramma thalli పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు దగ్గరలోని పెదకడియం గ్రామంలో యాదవ కులానికి చెందిన బొడ్డు పరశురామయ్య పార్వతమ్మ దంపతుల పుత్రికటండి. అయితే ఆవిడ వివాహం ఉయ్యూరుకు చెందిన పారిపూడి కనకచింతయ్యతో జరిగిందనమాట. అయితే కరణం సుబ్బయ్య అనే వ్యక్తి ఒక కుట్ర చేసి veeramma భర్త చింతయ్య చనిపోవడానికి కారణం అయ్యారటండి. అప్పుడు ఆమె భర్తతో సహా అగ్నిప్రవేశం అంటే సతీ సహగమనం చేసి ఒక శక్తి స్వరూపిణిగా మారారని చెప్తారండి. veeramma thalli సతీ సహగమనం చేసిన తర్వాత ఆమె భర్త హత్యకు కారణమైన కరణం సుబ్బయ్య వంశం నాశనం అయిపోయిందని కూడా చెప్తారండి. అంటే ఇలా జరిగిన కదండి ఇదంతా కూడా. అయితే భక్తులు ఉయ్యూరు నడుబొడ్డున veeramma తల్లికి ఆలయాన్ని నిర్మించారండి. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో 15 రోజుల పాటు జరుగుతుందండి ఈ జాతర. చివరి రోజు అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. జాతరలో siri bandi అనే ఉత్సవం చాలా విశేషమైనదండి. చాలా వేడుకగా జరుపుతారనమాట. veeramma తల్లిని భక్తితో కొలిస్తే కష్టాలన్నీ తీరిపోతాయి, సంతానం కూడా కలుగుతుందని అంటారు. చాలామంది అండి ప్రాణాచారం పడతారండి, అంటే నిద్ర చేస్తారనమాట. ఇక్కడ నిద్ర చేస్తే తల్లి కల్లోకి వచ్చి ఒక పండో పువ్వో ఇస్తుందని చేతికి ఇచ్చినట్టుగా అలా కల వస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని అక్కడ ప్రజల నమ్మకం అండి. అందుకే చాలామంది నిద్ర చేస్తారండి. దాన్నే ప్రాణాచారం పడడం అని కూడా అంటారనమాట. ఉయ్యూరు ప్రాంతంలో ఈమెను గ్రామ దేవతగా, అత్యంత శక్తివంతమైన దేవతగా భక్తులు ఆరాధిస్తారనమాట. ఈ ఈ తిరునాళ్ళు జరిగేటప్పుడు ఆడపిల్లల్ని అంటే ఆ ఊరిలో ఉన్నవాళ్ళు తమ ఆడపిల్లల్ని పుట్టింటికి పిలుస్తారండి. వాళ్ళకి పసుపు కుంకుమలు, చీరలు, శారీలు పెట్టి పంపిస్తారనమాట ఈ జాతర సందర్భంగా. అయితే చాలామంది మొక్కుబళ్ళు మొక్కుకున్న వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి కూడా వస్తారండి. ఊరేగింపుగా కావిళ్ళు అవి మోసుకుంటూ వస్తారనమాట. అయితే veeramma తల్లి మహిమలు మాత్రం నిత్య నూతనంగా జరుగుతున్నాయండి. నమ్మిన వారికి నమ్మినంత శుభం చేకూరుస్తుందండి ఆ తల్లి. తిరునాళ్ళు 15 రోజుల్లో ఉయ్యూరులో ఏ ఇంట్లో కూడా పసుపు దంచరు, కుంకుమ తయారు చేయరండి. ముందే రెడీ చేసుకుంటారు కానీ తర్వాత మాత్రం చేయరు. కారం కూడా కొట్టరటండి. ఎందుకంటే రోలు వాడరనమాట. అమ్మవారు పసుపు కుంకాలు పంచినప్పుడు రోలు వాడారటండి. ఆ రోలు ఇప్పటికీ ఉందని చెప్తారనమాట గుడి దగ్గర. మేమైతే చూడలేదండి, తెలియదు నాకు, తర్వాత తెలిసింది ఈ కథ అంతా. అయితే తిరునాళ్ళలో అమ్మవారికి సాధారణంగా చీర పసుపు కుంకుమ పెడతారు కదా. ఆ తర్వాత కూడా ఎవరింట్లోనైనా వివాహం లాంటి సందర్భాలు వచ్చినప్పుడు కూడా చీర సార పెడతారు కదా. కానీ మెట్టినింట్లో ఉన్న అమ్మవారికి మాత్రం అమ్మవారి చీరలను ప్రత్యేకంగా అందరికీ కూడా అమ్ముతారండి అక్కడ.
ఇక్కడ పాల పొంగళ్ళు తయారు చేస్తున్నారండి. చూసారా అందరూ కూడా ఇక్కడ దానికి సంబంధించినవన్నీ అండి. అంటే ఒక స్టవ్, కట్టె పుల్లలు ఇలాంటివన్నీ. స్టవ్ అంటే పొయ్యి అండి. ఇదిగో చూసారా, ఒకేలా ఉన్నాయి పొయ్యిలన్నీ కూడా. అందరూ ఇక్కడ తీసుకొని అలా అన్నీ ఆ పొయ్యి అవన్నీ మరి అద్దెకిస్తారో లేకపోతే ఏమోనండి, పాల పొంగళ్ళు చేస్తున్నారు. ఇక్కడ చూసారా ఇలా పడుకుని ఉన్నారు చూసారా, ఇదే ప్రాణాచారం పడ్డం అంటేనండి. సంతానం కోసం ఇలా ప్రాణాచారం పడతారండి. చూసారా గుడి వెనక భాగంలో అన్నమాట. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రాణాచారం పడతారండి సంతానం కోసం అన్నమాట. ఏమైనా అమ్మవారి మహిమలైతే అంతా ఇంత కావండి. ఇక్కడ అసలు ఎంత బాగా జనం ఉన్నారంటే అంత రష్గా ఉందండి. క్యూ లైన్లు కూడా 3 ఉన్నాయండి. అంటే పాల పొంగళ్ళు పెట్టే వాళ్ళకి ఒక 2 లైన్లు, మామూలు విడిగా దర్శనం చేసుకునే వాళ్ళకి ఒక లైన్ అనమాట. మేమైతే అమ్మవారిని చాలా బాగా దగ్గరగా చూసామండి. చాలా బాగా అయిందనమాట దర్శనం. ఇక్కడ చీరలు అవి కూడా మనం పెట్టుకోవచ్చండి, అమ్మవారికి పెట్టుకోవచ్చు. చెప్పాను కదండి, అమ్మవారు అక్కడ అమ్ముతారనమాట. అవి కొనైనా పెట్టుకోవచ్చు, లేదా మనం తెచ్చుకునైనా పెట్టచ్చండి. యాత్రకి వెళ్తే పాత్ర కొని రావాలి అన్నట్లుగా ఇక్కడ షాపింగ్ అయితే చాలా ఉందండి. చాలామంది అన్నీ కొనుక్కుని వెళ్తున్నారనమాట. పర్వాలేదండి, రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మేము కూడా గాజులు అవి తీసుకున్నాము. చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ షాప్స్. అంటే ఈ సంబరం జరిగినప్పుడు అందరూ వచ్చి మరి ఇలా తీసుకుంటారేమోనండి. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే అండి, చక్కగా జనం మరీ తోసుకోకుండా మైక్లో కూడా చెప్తున్నారండి, తొందరగా దర్శనం చేయించి పంపించండి, ఎక్కువ రష్ వద్దు అని చెప్పేసి అని చెప్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా చాలా బాగా చూసారండి. నాకు అదే అనిపించింది, అంత జనంలో అంటే మేము వెళ్ళింది లాస్ట్ రోజు అండి, అమ్మవారి ఉత్సవాలు లాస్ట్ రోజు వెళ్ళేసరికి అసలు చాలా ఇది అనిపించింది అనమాట. బాగా జనం ఉన్నారు. అయితే గండ దీపం అని ఒకటి చేస్తారండి మధ్యలో ఒక రోజున అనమాట. ఈ జాతర జరుగుతున్న 15 రోజుల్లో ఒకరోజైతే ఊరంతా దీపాలేనండి. అసలు అందరూ కూడా చేతుల్లో దీపాలతో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తారు. అసలు ఎంత చక్కగా ఒక లైటింగ్ పెట్టినట్టు ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే మొక్కుకుంటారండి. గండదీపం ఇచ్చుకుంటామని ఏదైనా కోరిక కోరుకుని మొక్కుకుని ఆ కోరిక తీరితే వచ్చి అలా దీపాన్ని సమర్పిస్తారనమాట. అయితే ఇప్పుడు కూడా కొంతమంది ఆ దీపాలు పట్టుకుని వచ్చారండి. పెద్ద ప్రమిదల్లో నూనె వేసుకుని తెస్తారు గండదీపాలంటే. ఇదిగోండి సిడిబండి అనమాట. సిడిబండి ఉత్సవం అన్నాను కదండి, ఇదే సిడిబండి అనమాట. ఇది చాలా ప్రత్యేకమైనదండి. అంటే సిడిబండి గురించి నాకైతే తెలీదు. అందరూ అయితే ఇక్కడ పెట్టిన ఆ సిడిబండి మీద ఉన్న బండారు తీసి పెట్టుకుంటున్నారండి. ఇక్కడ బొమ్మలు అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా రకాలు ఉన్నాయి. సిడిబండి ఈ అమ్మవారి vuyyuru veeramma thalli ఉత్సవాల్లో చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారండి. అది కూడా మనం వివరం తెలుసుకున్నప్పుడు మీకు తప్పకుండా తెలియచేస్తానండి. నాకు తెలిసిన విషయాలైతే మీకు తెలియజేశాను. ఇగోండి, యాత్రకెళ్ళి పాత్రలు కొనడం అంటే ఇలాంటి పాత్రలే చాలా రకాలు ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.